హాయ్, నమస్తే, అస్సలం అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో స్లాబ్ వేయటం పూర్తయింది. స్లాబు ఇప్పిన సందర్భంగా మేస్త్రి వాళ్ళకి దావత్ ఇస్తున్నారు. అయితే తాపీ మేస్త్రి కూలీలు వాళ్ళందరూ వచ్చి భోంచేసి వెళ్తారంట. అయితే దాల్చా, బోటీ కర్రీ, మటన్ కర్రీ చేస్తున్నారు. అది చూడండి, దాల్చా అయితే రెడీ అయిపోయింది. మా సురేష్ కలుపుతున్నాడు. కట్టెల పొయ్యి పెట్టారు, ఇంకా గ్యాస్ పొయ్యి పెట్టారు. వంటలు అయితే సెంటరింగ్ వాళ్ళకి, వా తాపీ వాళ్ళకి, అలా వాళ్ళందరికీ ఈరోజైతే భోజనాలు ఏర్పాటు చేసిండ్రు. స్లాబ్ విప్పిన తర్వాత కంపల్సరీగా వాళ్లకు దావత్ ఇవ్వాల్సిందే. వంటలు అయితే రెడీ అవుతున్నాయి.
इसमें मिला,
ఇది బగారా రైస్లోకి అంట చూడండి, మొత్తం కలిపి వేస్తారంట.
इसमें मिला लेते हैं पूरा। मिला लेके बघार डाल देते हैं ना।
ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు మొత్తం బేసన్లో కలిపి పెట్టుకున్నారు. మటన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. మటన్ కొంచెం సగం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, ఉప్పు, కారం ఇవన్నీ వేస్తారు. కట్టెల పొయ్యి కదా, వంటలు అయితే సూపర్గా స్మెల్ వస్తుంది. బోటి అయితే ఉడకబెడుతున్నారు. ఇప్పుడు మటన్లోకి అయితే కారం వేస్తున్నారు. అన్నీ వేసేసారు, మసాలాలన్నీ అయితే వేసిండ్రు. కొత్తిమీర చల్లుతున్నారు, కొత్తిమీర పుదీనా. ఈయన వంటలు చేసే అతని వాళ్ళ అబ్బాయి జానీభాయ్ అని వంటలు బాగా చేస్తారు. సూపర్ బిర్యానీ, తహరీ మొత్తం వీళ్ళ ఫేమస్ అన్నట్టు చాలా బాగా చేస్తారు వంటలు. వాళ్ళతోనే వంటలు చేయిస్తున్నారు. చూడండి, మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దించి పక్కన పెడతారు. దాల్చా అయితే రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుతున్నారు.
ఇట్లా వంటలు చేసే దగ్గర భోజనం చేస్తేనండి సూపర్గా ఉంటుంది. చికెన్ కర్రీ కూడా వండుతున్నారు. చికెన్ కర్రీకి అయితే ఫస్ట్ బగారా ఆకు, ఈ మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసిండ్రు.
ఏం చేసిన చికెనా?
థిక్ గ్రేవీ చికెన్ చేస్తున్నారు వీళ్ళు.
పసుపు వేసింది ఇప్పుడు.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి కొంచెం ఇట్లా ఫ్రై చేసిన తర్వాత చికెన్ వేస్తారంట. కొంచెం వాటర్ వేస్తున్నారు. చూడండి, అది మంచిగా ఉడికిన తర్వాత చికెన్ వేస్తారంట. మంచిగా ఫ్రై కావాలంట అదంతా. ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, బగారా ఆకు, కొన్ని గరం మసాలాలు వేసిండ్రు ఇందులో. బోటి అయితే రెండు రకాలుగా వండుతున్నారు. ఇప్పుడు చికెన్ వేసి మంచిగా కలిపి దమ్ముకేస్తారట. ఈ చికెన్ చాలా బాగుంటుందట ఈ చికెన్ కర్రీ. ఉప్పు చూడండి, మంచిగా కలుపుతున్నారు. బోటి ఇట్లా నీళ్ళల్లో మంచిగా ఉడకబెట్టి తీస్తారట. అది చూడండి, వాటి కసరు ఆ స్మెల్ అంతా మంచిగా పోతుంది. చూడండి బోటి చూడండి ఎంత నీట్గా చేసిండ్రు అసలు, చాలా బాగుంది. అప్పుడే బే బోటికి మంచిగా స్మెల్, బ్యాడ్ స్మెల్ అనేది పోతుందంట. ఇంత నీట్గా చేస్తారు. ఇప్పుడు అందులో బ్లడ్ అంట ఉడకబెడుతున్నారు. ఇది కూడా కలిపి వండుకుంటారంట. బ్లడ్ కూడా కాసేపు ఉడకాలంట. ఆల్రెడీ పొయ్యి మీద పెట్టి కేక్ లాగా కట్ చేసిండ్రు. అది మళ్ళీ కాసేపు వేడి నీళ్ళల్లో వేసి ఒక రెండు నిమిషాలు ఉడికినాక రెండు కలిపి ఫ్రై చేస్తారంట.
చూడండి ఎంత నీట్గా అసలు ఉందో బోటి, చాలా బాగుంది. కారం వేసి ఇది చికెన్ కర్రీ ఏమో మా అమ్మాయి కలుపుతుంది. చూడండి చికెన్ ఎంత చక్కగా వండుతున్నారో అసలు, చాలా బాగా అనిపిస్తుంది. బోటి చూడండి అంత నీట్గా కడిగి పోపేశారు బోటి. చూడండి ఎంత బాగుందో అసలు. రెండు రకాలు వండుతున్నారు బోటి. ఒకటేమో నార్మల్ బోటి ఫ్రై చేస్తున్నారు, ఒకటేమో బ్లడ్ తోటి కలిపి చేస్తున్నారు. చికెన్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు బగారా నేను చెప్పాను కదా, బేసన్లో అన్నీ కలిపి వేసేసారు ఆయిల్లో. పచ్చిమిరపకాయ, బగారాకు, లవంగా, యాలకులు, షాజీరా, లాస్ట్లో బగారా రైస్ వండుతున్నారు. ఇప్పటికైతే మటన్ కర్రీ అయిపోయింది, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది, దాల్చా రెడీ అయిపోయింది, రెండు రకాల బోటీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే లాస్ట్లో బగారా రైస్ చేస్తున్నారు. బోటీ అయితే సూపర్ ఉంది. చూడండి ఎంత బాగా వండుతున్నారో బోటి. ఒకటి నార్మల్, ఒకటేమో బ్లడ్ బోటి, ఇదేమో బ్లడ్ బోటి కలిపి వండుతున్నారు. ఏది తినేవాళ్ళు అది తింటారు అన్నట్టు. సూపర్ అసలు, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి బోటి. అసలు చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. బాగుంది, చాలా బాగుంది, సూపర్ అసలు. లాస్ట్లో కారం వేసి మంచిగా కలిపి దింపేస్తారంట. ఇది బ్లడ్ బోటి.
ఇక బగారా అయితే ఎసరు వచ్చింది, ఎసరు అయితే వేసిండ్రు. ఎసరు మసిలినాక ఇక బియ్యం వేసేస్తారు అందులో. వంటలు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. మామూలుగా వనవాసం పోయి వండుకొని తిన్నట్టే ఉంది, చాలా బాగుంది. ఇక్కడ చూడండి బోటి అయితే రెడీ అయిపోయింది, బ్లడ్ బోటి. లాస్ట్లో కొత్తిమీర పుదీనా జల్లేసి దింపేస్తారు ఇక. సూపర్. ఇక్కడ చికెన్ కూడా దమ్ము చికెన్ కూడా రెడీ అయిపోయింది. చూడండి చికెన్ ఎంత బాగుండారో. ఇది నార్మల్ బోటి, బ్లడ్ బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది నార్మల్గా మళ్ళీ వండుతున్నారు బోటి ఫ్రై. రెండు రకాల బోటి కర్రీ, మటన్ చికెన్. చికెన్ అయితే రెడీ అయిపోయింది చూడండి. చికెన్ ఎంత బాగుంది చూడండి, థిక్గా గ్రేవీగా. ఈ బోటి కర్రీ కూడా రెడీ అయిపోయింది. వైట్ రైస్ పక్కన వైట్ రైస్ పెట్టారు. రెండు రకాల బోటి కర్రీలు అయితే రెడీ అయిపోయాయి. అసలు చూసే వాళ్ళకి ఆ వాసన వస్తుంటేనే సూపర్గా ఉంది. సూపర్గా ఉంది చూడండి బోటి ఎంత బాగుందో అసలు. సూపర్గా చేస్తున్నారు కదా వంటలు. ఇవి శనగ గుగ్గిళ్ళంట వీళ్ళు, ఇది కూడా తాలింపు చేసి తింటారంట తాపీ మేస్త్రి వాళ్ళు. ఎసరైతే వచ్చేసింది, బగారా రైస్ బియ్యం అయితే వేసేస్తున్నారు. ఎట్టకేలకు వంటలు అయితే మొత్తం రెడీ అయిపోయాయి. ఇది కూడా కలిపి దమ్ముకేస్తారు. బగారా రైస్ కూడా కంప్లీట్. చూడండి చుట్టూ తిరుగుతూ ఎట్లా కలుపుతున్నారో.
రైస్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, అక్కడ కూర్చున్నాడు అతనే జానీభాయ్. వంటలు అయితే సూపర్గా చేస్తాడు. అందరైతే వచ్చిండ్రు, మేస్త్రి వాళ్ళు, తాపీ మేస్త్రీలు అందరైతే వచ్చి కూర్చున్నారు. వంటలు అయితే పూర్తి అయ్యి వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. చూడండి, స్లాబ్ ఇంకో స్లాబ్కి రెడీ చేశారు. ఒక స్లాబ్ అయితే పడిపోయింది. అందరైతే కూర్చొని భోజనాలు అయితే చేస్తున్నారు. ఇట్లాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ కోసం చూడండి Fathima's Kitchen. చూడండి, చికెన్ కర్రీ నేను కలిపి చూపిస్తాను, చాలా బాగుంది. ఇంకో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని లైక్.